Hi friends, everybody good morning. అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం. శుక్రవారం అంటే బుధవారం రోజు. హాయ్ ఫ్రెండ్స్, నాకు బుధవారం రోజు దామరచెరువు నుంచి కాల్ వచ్చింది. ఏందనంటే మన ఐకెఫ్ వడ్లు దాదాపు పోసి ఒక 15 రోజులు 20 రోజులు అయింది, కాంట పెట్టట్లేదని చెప్పేసి దామరచెరువు నుంచి కాల్ వచ్చింది. నేను బుధవారం రోజు వెళ్ళాను సమస్య దగ్గరికి. సమస్య ఏందని చెప్పి చూడ్డానికి వెళ్ళాను. మొత్తం వీడియో షూట్ చేశాను. చేసిన తర్వాత నేను దానికి సంబంధించింది నేను వాళ్ళని అడిగినాను, దామరచెరువు వాళ్ళందరినీ. ఆల్రెడీ వీడియో కూడా తీసిన, బట్ ఏంటంటే లింక్లో డిస్క్రిప్షన్లో పెట్టలేదు. ఏంటంటే మీకు సమస్య తీరాలా లేకపోతే వీడియో కావాలని అడిగితే సమస్య తీరితే చాలన్నారు. బట్ నేను ఏంటంటే మొత్తం వీడియో షూట్ చేసి పెట్టాల్సిన వాళ్ళందరికీ పంపించాను. ఫస్ట్ ఏంటంటే మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అన్నకి అండ్ హనుమంత్ అన్నకి, మైనంపల్లి రోహిత్ గారికి నమస్కారం. అండ్ కాంగ్రెస్ పార్టీ అధికారులందరికీ నమస్కారం. ఫస్ట్ ఏంటంటే సుప్రభాత్ రావు అన్నకు కాల్ చేశాను, ఇట్లా దామరచెరువు దగ్గర ఇట్లా సమస్య ఉందని చెప్పేసి. అన్న చూసుకొని లిఫ్ట్ చేయలేదు, మళ్ళీ 10 మినిట్స్లో కాల్ బ్యాక్ చేశాడు. ఏంటి సుమన్ అని అడిగితే ఇట్లా దామరచెరువు సమస్య చెప్పాను. బట్ అన్న చెప్పిండు 3 డేస్ కిందనే కాంటా స్టార్ట్ అయింది, బట్ లేబర్ రాలేరు, ఇక నువ్వు చెప్పినావు కదా ఈరోజు పెట్టిస్తా అని చెప్పిండు. బట్ బుధవారం రోజు చెప్తే గురువారం రోజు సమస్య తీరింది. మళ్ళీ మాజీ సర్పంచ్ శివకు కూడా కాల్ చేశాను, రామచంద్ర గౌడ్ కాల్ చేశాను, అండ్ మన రామాయంపేట ఎంఆర్ఓ గారికి కూడా కాల్ చేశాను. ఎంఆర్ఓ మేడం గారు కూడా రెస్పాండ్ అయ్యారు. వెంటనే కాల్ చేసి, అంటే కాల్ చేసినప్పుడు చూసుకోలేదు, మళ్ళీ కాల్ చేసి సమస్య ఆల్రెడీ వీడియో చూసి నాకే రిప్లై చేశారు. ఏంటంటే సాయంత్రం వరకు ఖచ్చితంగా అక్కడ సమస్యని పరిష్కరిస్తా అని చెప్పారు ఎంఆర్ఓ గారు కూడా. అండ్ బాధ చంద్రమన్నకు కూడా కాల్ చేసిన, బాధ చంద్రమన్న కూడా సపోర్ట్ చేసిండు. సరే, ఈ సమస్యలో పాల్గొన్న వాళ్ళందరికీ, పరిష్కరించిన వాళ్ళందరికీ thank you. ఏంటంటే బుధవారం సమస్య పెట్టి కాల్ చేయగానే అందరూ రెస్పాండ్ అయ్యి సమస్యని దృష్టిలో పెట్టుకొని తెల్లారే సమస్యను తీర్చేశారు. అండ్ నిన్న ఎంఆర్ఓ మేడం గారు కూడా మళ్ళీ సాయంత్రం కాల్ చేశారు. సుప్రభాత్ రావన్న కూడా కాల్ చేశాడు. ఏంటంటే అది అక్కడ సమస్య పెట్టావు కదా, అక్కడ మళ్ళీ ఐకేఫ్లో కాంటా స్టార్ట్ అయిందని చెప్పి కాల్ చేశారు. బట్ ఏంటంటే నిన్న నైటే వచ్చేసింది. అంటే బుధవారం రోజు సమస్య పెడితే గురువారం రోజు మార్నింగ్ వరకు తీరుతుందన్న సమస్య గురువారం సాయంత్రం వరకు తీరింది. ఐకేఎఫ్ కాంటా స్టార్ట్ అయిపోయింది. దామరచెరువు లేబర్ కూడా వచ్చేసారు. ఆల్రెడీ ఈరోజు కాంటా నడుస్తుంది దామర్ చెరువులో. బట్ ఏంటంటే సమస్యకి వెంటనే రెస్పాండ్ అయిన సుప్రభాత్ అన్నవి అండ్ ఎంఆర్ఓ గారికి, ఈ సమస్యలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. Thank you అండి. Welcome. జై కాంగ్రెస్. అమ్మ చెప్పమ్మా తల్లి, నీ పేరేం పేరమ్మా? లక్ష్మమ్మ చెప్పమ్మా, నీ బాధ ఏందో చెప్పు, నీ సమస్య ఏం చెప్పు.
నీ బాధ కాదు సారు, ఇది నెత్తి మీద కాలం వచ్చింది.
చెప్పమ్మా, దగ్గర అమ్మ.
ఈ పంట ఎట్లా ఉంటుంది? ఆనలు పడితే మొలకలు రావా? ఇప్పుడు తలం లేదు, ఎంట ఎంట పోతే తలం ఉంటుంది. నిన్న ఆన పడ్డది, ఆనలకు మొలకలు రావా? నెత్తి మీద కాలం వచ్చింది, ఎన్నడు పెడతాడు? రైతులను నాశనం చేసేదానికి కానీ ఏం లేదు. ఇవరకు రోగాలు పడి మొత్తం నాశనమైన పంట.
అడిగిర్రా అమ్మ మరి ఎవరైనా కాంటా పెట్టమని?
అడిగిన అడిగితే ఎడదాగు సాగు అంటారు.
చూడండి ఫ్రెండ్స్,
పెడతాము మెల్లగా. ఇంకెన్నడు నెత్తిన మీద కాలం వచ్చినాకనా?
నమస్తే అన్న, నీ పేరేం పేరు అన్న?
నా పేరు ప్రసాద్.
ఏ ఊరన్నా?
మా దామరచెరువు.
చెప్పండి అన్న.
10 రోజుల నుంచి, 10-15 రోజుల నుంచి కుప్పలు ఎండిన వడ్లు వాస్తవానికి తీసుకోవడం జరుగుతలేదు. మరి అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇది ఏంటంటే మరి ఊరిని ఎవరైనా పట్టించుకుంటారా పట్టించుకోరా, తగిన చర్యలు తీసుకోగలరని కోరుతున్నాము.
మీ పేరు సార్?
నా పేరు శ్రీను.
చెప్పండి సార్.
దామరచెరువు గ్రామం. ఇక్కడ 15 రోజుల నుండి ధాన్యం పోస్తున్నాము, ఆరబోస్తున్నాము.
దాదాపు ఎంతమంది వ్యవసాయదారులు, ఎన్ని వడ్లు?
వ్యవసాయదారులు ఇంచుమించు అంటే ఒక 108 మంది ఉంటారు. ఇక్కడ మొత్తం ఇక్కడికి రోడ్ దాకా, అక్కడ దాకా, చివరి దాకా ధాన్యాలే ఉన్నాయి, వెంచర్ దాకా ఉన్నాయి.
వెంచల్ రాక వెంచల్ రాక ఉన్నాయి, వెంచల్ రాక ఉన్నాయి.
ఎవరు అధికారులు వస్తలేరు, చేస్తలేరు, కొంటలేరు. వర్షం పడేలా ఉంది. మొన్న వర్షం కూడా వచ్చింది.
ఈ అధిక వర్షాల వల్ల కొంత రైతులు కూడా చాలా పట్టుకు నష్టపోయారు.
మొలకలు.
చెప్పమ్మా.
దానికి ఎంతో కొంత గవర్నమెంట్ మనకు
వడ్లు వెళ్తలేవు, ఏం వెళ్తే వెళ్ళి ఎక్కడికైనా కాంట పెట్టుకుంటామంటే అది కాంట లేదు, పంట లేదు.
ఇంకా అన్ని పెడతాము.
కిరాయిలు అన్నీ తెచ్చుకుని వస్తున్నాం ఇక్కడ.
పొద్దుట అంటాడు ఏ పంట వద్దంటాడు, అన్ని పెట్టాలి, అన్ని పంటలు పెట్టాలి, వరి పంట పెట్టాలి, మక్క పెట్టాలి, అన్ని పెట్టాలి.
అన్ని పెట్టాలి పెట్టాలంటాడు.
నిక్కంగా కొంటున్నామని.
ఉన్న పంటలే సరిగా కొంటలేరు, ఇంకా వేరే పంటలు పోయి కొంటే ఇంకా.